Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో బాదం పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్ వేడి చేసుకుని అరకప్పు బాదం, 5 లేదా 6 కాజు, కొన్ని పిస్తా, అలాగే 3 యాలకులను వేసుకుని దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని ఇందులోనే కాస్త కుంకుమ పువ్వును యాడ్ చేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల పంచదారని యాడ్ చేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేడివేడిగా బాదం పాలు తాగాలనుకుంటే పాలను మరిగించుకొని 2 టీ స్పూన్ల ఈ బాదం పౌడర్ని మిక్స్ చేసుకుని బాగా మరిగించుకొని తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మన హెల్త్కి చాలా మంచిది. పిల్లలు కనుక ఇచ్చినట్లయితే వాళ్ళు పుష్టిగా తయారవుతారు. ఇప్పుడు ఈ మరిగినటువంటి పాలని ఒక కప్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అదేవిధంగా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.